నీతి నిజాయితీ రెండూ లేనప్పుడు నేను భవానీ దీక్ష పట్ట నేను శివ దీక్ష పట్టా నేను సత్యనారాయణ దీక్ష పట్టా నేను నల్లబట్ట వేసా నేను పచ్చబట్టలు వేసా నేను నీలం బట్టలు ఎవరికి కావాలయ్యా నీ వస్త్రాలు నీ వేషాలు ఎవరికి కావాలి నీ మొక్కుబోళ్లు ఎవరికి కావాలి నువ్వు పనిచేసే ఆఫీసులు ఎలా పనిచేస్తున్నావు నీ సంసారం ఎలా చేస్తున్నావు నీ పిల్లల పట్ల నీ బాధ్యతలు ఎలా చేస్తున్నావు నువ్వు విద్యారంగంలో ప్రభుత్వ సంస్థలో ఉపాధ్యాయుడుగా ఉంటే పాఠాలు సక్రమంగా చెబుతున్నావా లేదా దీక్ష కోసం పాఠమే కొడుతున్నావా దీక్ష కంటే కూడా పాఠమే ముఖ్యం ఎందుకంటే అక్కడ జీతం తీసుకుంటున్నాం మనం ఖచ్చితంగా ఒక నేరస్తులలో దీక్ష పట్టిన వాళ్ళు ఉంటున్నారు అంటే దేశం ఏ స్థాయికి వెళ్ళిపోయిందండి ఎంత సిగ్గుగా ఉంటుందండి స్వామి భక్తులుగా శబరిమల భక్తులుగా మనకి ఎలా ఉంటుంది అది అయ్యో దీక్ష ప్రభావం ఏం లేదా అక్కడ ప్రతి పడవ మీద మీరు గమనించండి ఇరవై మంది ఎక్కేది ముప్పై మంది ఎక్కేది అని రాసి ఉంటుంది అంతకంటే ఎక్కువ ఎలా ఎక్కిస్తామండి డబ్బుల మీద ఆశే కదా వేరే పర్మిట్స్ ఎలా తీసుకుంటామండి డబ్బుల మీద ఆశే కదా ఇచ్చేవాడు ఎలా ఇస్తాడండి లంచం మింగేసే కదా మరి అందరం భక్తులే రేపు ముక్కోటి మీరు చూడండి తిరుపతి పట్టదు శ్రీశైలం పట్టదు భద్రాచలం పట్టదు దేశంలో ఏ హోమవో పట్టదు మొత్తం అందరూ అక్కడే ఉంటారు ఆ రోజు మహాపుణ్యం మహాపుణ్యం చేసిన పాపాలన్నీ పోతాయి అంటే అన్ని పాపాలు చేశాడనమాట అన్నమాట ఈయన అసలు ముందు వీళ్ళు పాపాత్ముడికి ఇంత గమనించాలి ముక్కోటి పని పనికెట్టుకుని గుళ్ళో కెడుతున్నా అంటే ఇంత పాపాత్ముడు ఇంకో గుళ్ళేడు పాపం వాడు వెళ్లాల్సిన పనిలా వాడు ఇంటో వాడు ఉంటాడు ఖచ్చితంగా నేను ఏ పుణ్యక్షేత్రానికి ఏ ఏ పుణ్యక్షేత్రానికి ఏ పుణ్యతీర్థానికి ఏ పుణ్యతిథి నాడు నేను వెళ్లాను ఎందుకంటే నేను ఏ పాపమూ చేయలేదు పోవలసినవేం లేవు నాకు ఇంకా నాకు అవసరం లేదు వెళ్లవలసింది ఈ పిచ్చి వదులుకోండి దయచేసి ఎందుకంటే ప్రమాదాలు అక్కడే జరుగుతున్నాయి ఒకే క్షేత్రం ఒకే రోజు ఒకే సమయం గోదావరి పుష్కరాల్లో ముప్పై మంది ఎందుకు చచ్చిపోయారో అందరికీ తెలుసు అదే రోజు అదే ముహూర్తం అంటే అయ్యాలాగే జరుగుతాయి ఏమిటా పిచ్చి ఏమిటా వెర్రి ముక్కోటి ఆకాశి నాడు వెడతారా మన్నాడు వెళ్ళండి అమ్మా మూడు రోజులు అయ్యాక వెళ్ళండమ్మా విష్ణుమూర్తి ఏమైనా కోప్పడతాడా ఉత్తరద్వారం నుంచే వెళ్ళాలి తలుపులు బద్దలైపోవాలి బాగా మనస్సు నిండా బుర్ర మట్టి పెట్టేసుకుని మనస్సు నిండాను ఆ రోజే చూడాలి అలాగే వెళ్ళాలి ఏమైనా సరే వెళ్ళాలి అంటే ప్రమాదాలే జరుగుతాయి చివరికి ఏమవుతుంది ఈ ప్రమాదం వల్ల హిందూ ధర్మానికి నష్టం దేవుడి మీద దేవుడి మీద దుష్ప్రచారం జరుగుతుంది ఇతర మతాల వాళ్ళు అరుసుగా తీసుకుంటున్నారు మీ మతంలో ఏం జరుగుతుందో చూడండి అంటే వాళ్ళకి జవాబు చెప్పలేబోతున్నా అచ్యత క్షేత్రాలు తీర్థాలు పుణ్యతిథులు ఇవేవి ముఖ్యం కాదండి శరీరాన్ని మించిన క్షేత్రం లేదు మనస్సుని మించిన తీర్థం లేదు సత్ప్రవర్తన కలిగి ఉంటే నువ్వు నువ్వే ఒక పుణ్యక్షేత్రం నీకు నువ్వే ఒక పుణ్యతీర్థం అటువంటి అటువంటి మానవత్వాన్ని నింపడానికి సాటి మనుషుల పట్ల సానుభూతితో ప్రవర్తించడానికి పరోపకారమే జీవితంగా బతకడానికి ఈయన ప్రసంగం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు స్వస్తి